ప్రీవియస్ వీడియోలో భువనగిరి డిక్లరేషన్, వరంగల్ డిక్లరేషన్ గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు గిర్గ్లానీ కమిషన్ ఏంటి, టీఆర్ఎస్ ఎలా ఆవిర్భవించింది అని చూద్దాం. గిర్గ్లానీ కమిషన్ మంగళదాస్ గిర్గ్లానీ నాయకత్వంలో అతడు అధ్యక్షతగా చంద్రబాబు గవర్నమెంట్ ఉన్నప్పుడు two thousand one June twenty ఫిఫ్త్న గిర్గ్లానీ commission ఏర్పరిచారు. ఎందుకు అసలు గిర్గ్లానీ కమిషన్ ఉద్దేశం ఏంటి, అది ఏర్పరచడానికి ఎందుకు ఉద్దేశం అంటే సిక్స్ టెన్ జీవోను పరిశీలించాలని. అంటే సిక్స్ టెన్ జీవో మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఎందుకు సిక్స్ టెన్ జీవో దేని గురించి చేయడం జరిగింది? ఆంధ్ర ప్రాంతం వాళ్ళు తెలంగాణలో చేస్తున్నారు, ఎంప్లాయీస్గా ఉన్నారు, వాళ్ళందరినీ మళ్ళీ ఆంధ్రాకు పంపించేయాలని సిక్స్ టెన్ జీవో. కానీ అది అది అమలు కాలేదు. కాబట్టి ప్రజలంతా ప్రెషర్ తేవడం జరిగింది, దాన్ని పరిశీలించాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి అని. అప్పుడు సిక్స్ టెన్ జీవోను పరిశీలించడానికి గిర్గ్లానీ కమిషన్ ఏర్పరిచారు. ఈ కమిటీ తన రిపోర్ట్ను టూ థౌజండ్ ఫోర్ సెప్టెంబర్లో సెప్టెంబర్ థర్టీయత్కి గవర్నమెంట్కి ఇచ్చింది. కానీ ఎన్నో రోజులు గవర్నమెంట్ ఈ రిపోర్ట్ను బయటకే తేలేదు, అసలు ప్రజలకు తెలియకుండా ఉంచింది. ఈ కమిషన్లో వాళ్ళ డిమాండ్స్ ఏంటి గిర్గ్లానీ కమిషన్లో అంటే, స్థానిక రిజర్వేషన్స్ రాజ్యాంగబద్ధంగా వచ్చినవే కాబట్టి వాటిని ఉల్లంఘిస్తే రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్లే అని ఒక డిమాండ్ అది. అంటే వాటిని ఉల్లంఘించరాదు అని చెప్తున్నారు. అండ్ ప్రమోషన్స్ పేరుతో అక్రమాలు జరుగుతున్నాయి, అవన్నీ అవకతవకలు ఉండరాదు. ఇంకా బోగస్ సర్టిఫికేట్స్ తెచ్చి తెలంగాణలో ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఉద్యోగాలు సంపాదించి సెటిల్ అయ్యారు. వీటన్నిటిని చూడాలి, ఇవన్నీ సిక్స్ టెన్ జీవోను అమలు చేయాలని మొత్తం మీద ఈ గిర్గ్లానీ కమిషన్ చేపట్టారు. తర్వాత టీఆర్ఎస్ ఆవిర్భవించింది. T R S party April twenty seventh two thousand వన్న టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పెట్టారు. కేసీఆర్ ముందు టీడీపీలో ఉన్నాడు. శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఉన్న కేసీఆర్ ఏప్రిల్ ట్వంటీ సెవెంత్న టూ థౌజండ్ వన్లో ట్యాంక్ బండ్ వద్ద ఉన్న కొండా లక్ష్మణ్ బాపూజీ ఇంట్లో, అంటే అప్పుడు ఆ ఇంటి పేరు జలదృశ్యం, అక్కడ టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించారు. అదే రోజు తన డిప్యూటీ స్పీకర్ పదవికి, సిద్దిపేట నియోజకవర్గ శాసన సభ్యత్వానికి, టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి వాటన్నిటికీ రిజైన్ చేయడం జరిగింది. నైన్టీన్ నైంటీ ఫైవ్లో చంద్రబాబు సీఎం అయిన తర్వాత తెలంగాణపై వివక్ష ఎక్కువైంది. ఆంధ్ర వలస దోపిడీ ఇంకా పెరిగింది. లాభాల్లో ఉన్న నిజాం నిజాం షుగర్స్ వంటి కొన్ని పరిశ్రమలను, ఫ్యాక్టరీస్ను ఆంధ్ర పెట్టుబడిదారులకు తక్కువ ధరకు ఇచ్చేసింది, అమ్మేసింది. చంద్రబాబు అనుసరించిన విధానాల్లో వేల మంది కార్మికులు రోడ్డున పడ్డారు. నక్సలైట్స్ అణచివేత ఆ పేరుతో తెలంగాణ అంతా కూడా గవర్నమెంట్ నిర్బంధం కొనసాగింది. ఎప్పుడేం జరుగుతుందో అని పల్లెల్లోని చాలామంది యూత్ ఏంటి హైదరాబాద్, ముంబై, కువైట్ అక్కడంతా వలస వెళ్ళారు. చేనేత కార్మికులు ఇంకా విలేజెస్లో వాళ్ళంతా ఆత్మహత్యలే చేసుకున్నారు.